Hi friends, welcome to my channel ismart durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న గంటను కూడా కొట్టుపడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు ఎంచక్క. ఓకే, సో ఈరోజు వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? ఎస్ బాబ్రే, ఆడవాళ్ళు అనుకుంటూ ఉంటారు కదా, అసలు ఎస్పెషల్లీ teenagers ఉన్న మదర్ అయితే ఎలా ఉంటారు ఏంటి అసలు అనేది ఈ వ్లాగ్లో చూసేద్దాం. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అని అంటే, ఆడవాళ్ళకి అంతా చదువు చదువు చదువు, తర్వాత పెళ్ళి, పెళ్ళి తర్వాత పిల్లలు, ఇంకా అంతే. Life is gone, life is gone అని అనమాట. ఎందుకు ఇంతలా అంటున్నానంటే, ఫేస్ చేసేది అంటారు కదా, ఎవరు ఫేస్ చేస్తే వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ నొప్పి అన్నీ అని చెప్పి. అయ్యో ఏంటండి అంత నొప్పి అంత బాధ అని అనుకుంటున్నారా? ఎస్, ఆబ్వియస్లీ teenagers ఉంటే ఇంకా అంతే అనమాట. ఎందుకు ఇలా అంటే చెప్తా. ఫస్ట్ చిన్నప్పుడు అదే పెళ్ళి అయిపోయింది, కొంతవరకు అట్లీస్ట్ ఒక 1 ఇయర్ హ్యాపీగా ఎంజాయ్ చేసే లోపు ఈలోపు పిల్లలు లేరా పిల్లలు లేరా పిల్లలు లేరా, సరే ఎవరో ఒకరు పుట్టారు. పుట్టిన తర్వాత పిల్లల విషయం పక్కన పెడితే మన లైఫ్ ఏంటి అనేది అర్థం కాదు. సరే మళ్ళీ ఓపిక తెచ్చుకొని మూవ్ ఆన్ అవుతామా అని అనుకునేసరికి ఏమవుతుంది, ఇంకొక పిల్లలు. అదేంటి ఒకరితోనే ఆపేసుకుంటున్నారా, ఇంకొకరు లేరా, ఇది అది అని. సరే అని అది కూడా కంటాం. ఇద్దరు వచ్చారు అలా. ఇంకా వాళ్ళతో ఉరుకులు పరుగులు ఇది అది, ఒక పక్క హస్బెండ్, ఇటు పిల్లలు, ఇంట్లో ఇంకా అత్తమామలు, ఇంకా ఫ్యామిలీ, బాబ్రే మామూలుగా ఉండదు. లైఫ్ అంతా చూసుకుంటే ఏముంది అసలు, గడిది గుడ్డు ఉంది అనిపిస్తుంది అనమాట. బా ఏంటి ఒక్కొక్కసారి చూసారా ఈ అద్దంలో చూసుకొని ఛీ ఏంటి నేను ఎలా ఉన్నాను అని అనిపిస్తుంది. కానీ ఏమీ చేయలేము, మళ్ళీ అలాగే రొటీన్ వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ టీన్ స్టేజ్కి వస్తారు కదా పిల్లలు, అప్పటికి మదర్కి కొంచెం టైం దొరుకుతుంది అన్నమాట. Because వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. సో ఇది అని. కానీ అప్పుడు ఒక టైం దొరికినా సరే ఎలా ఉంటుందంటే వాళ్ళ మీద ఇంకా కేర్ చూపించాలి. ఆ టీన్ పిల్లలు ఎలా ఉంటారు, ఎస్పెషల్లీ అమ్మాయిలైనా అబ్బాయిలైనా, నాకైతే అబ్బాయిలే కాబట్టి వాళ్ళ గురించే డిస్కస్ చేద్దాం.
ఎయిత్ అయిపోయింది, నైన్త్లోకి అడుగు పెట్టారనగానే టీన్ స్టేజ్ లక్షణాలు అన్నీ వస్తూ ఉంటాయన్నమాట. ఎలా అంటే వాళ్ళు ఓవర్ డ్రెస్సింగ్, ఎక్కువ ఫేస్ మీద ఇంట్రెస్ట్ చూపించటం, అద్దాన్ని వదలరు, ఇలాంటివి. ఇంకా దానికి మనకి వచ్చి ఒరే చిన్నప్పుడు అంతా అరే ఇది తినండిరా, అలా తినండిరా, ఇది తింటే మంచిదిరా అంటే ఒక్కడు వినడు. కానీ నైన్త్ ఈ స్టేజ్కి వస్తారు కదా, అప్పుడు ఏది తింటే బాగుంటాం మనం, నా బోన్స్ ఎలా ఉంటాయి, నాకు మజిల్స్ రావాలంటే ఏం తినాలి, నేను మంచిగా కనబడాలి, నాకు కలర్ రావాలంటే ఏం చేయాలి, అయ్యో నా హెయిర్ ఊడిపోతుంది ఏం చేయాలి, ఇన్ని వస్తాయన్నమాట. ఏంటి నైన్త్ నుంచే స్టార్ట్ అయిపోతాయా? అఫ్కోర్స్ అప్పటి నుంచే స్టార్ట్ అవుతాయి. ఓకే, ఇంక అసలు వాళ్ళని బేర్ చేయలేక సరే ఏదో అయిపోయింది, ఒక చిన్న పింపుల్ వస్తుంది, డెఫినెట్లీ వస్తుంది టీన్ స్టేజ్కి వచ్చేసరికి, అంతే. వాళ్ళకి అదొక పెద్ద అమ్మో నా ఫేస్ ఏదో అయిపోతుంది, నా ఫేస్ ఏదో అయిపోతుంది అని చెప్పేసి. ఇప్పుడు ఇంకా నయమే పిల్లలకి టీన్ స్టేజ్కి వస్తే పింపుల్స్ ఇవన్నీ వస్తాయని ఒక ఐడియా ఉంది అందరికీ. బట్ బిఫోర్ అయితే అది కూడా ఉండేది కాదు. అలా అని పేరెంట్స్ కూడా ఏం పట్టించుకునే వాళ్ళు కాదులేండి. ఇప్పుడేంటి, అమ్మో నాకు పింపుల్ వచ్చేసింది, నాకు ఏదైనా చెయ్యి, ఇది చెయ్యి, అది చెయ్యి అని దాని గురించి పక్కన పెడితే, ఇంకా ఫేస్ వాష్లని, ఏం ఫేస్ వాష్ బాగుంటుంది, ఇది బాగుంటుందా, అది బాగుంటుందా, ఈ క్రీమ్స్ వాడాలి, ఆ క్రీమ్స్ వాడాలి, ఇంకా వాటి గురించి మనం ఏమి మనకి ఛాన్స్ ఇవ్వరు, వాళ్ళే ఆన్లైన్లో చూసేసుకొని వాళ్ళే పెట్టేసుకొని అన్నీ అనమాట. అఫ్కోర్స్ సెల్ఫ్ కేరింగ్ చాలా మంచిది, ఉండాలి కూడా. ఏజ్ పెరుగుతూ ఉన్న కొద్దీ కేరింగ్ కూడా పెరుగుతూ ఉంటూ ఉంటుంది. అది ఈ నైన్త్ స్టేజ్ అంటే 14, 15 ఈ స్టేజ్లో ఇంకా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఓవర్ ఎక్కువ ఉంటుంది, ఓవర్ డ్రెస్సింగ్. ఇంకా అసలు డ్రెస్సులు అంటారా అస్సలే పిచ్చి, ఇంకా డ్రెస్సులు చెప్పులు ఇలా వీటి మీద ఎక్కువ ఉంటుంది. ఇంకా వాళ్ళని చూసేసరికి మనకి సడన్గా పేరెంట్కి అర్థం కాదు, ఏంటి వీడు ఇలా తయారవుతున్నాడు అని అనుకుంటాం. ఎస్పెషల్లీ అసలు ఎలాంటి నాలెడ్జ్ లేదు పేరెంట్కి అనుకునేటప్పుడు డెఫినెట్లీ ఒక రకమైన భయం కూడా భయపడిపోతూ ఉంటారు. అమ్మో వీడేంటి ఇంక చదవడా, దీని మీద ఎక్కువ దృష్టి పెడుతున్నాడు, బట్టలు అంటున్నాడు, ఫేస్ వాష్లు అంటున్నాడు, ఇవి అంటున్నాడు, పింపుల్ వస్తే ఎలా అయిపోతున్నాడు, అమ్మో ఎలా అసలు వీడు ఇంకా చదువుకోడా, ఏం చేయాలి వీడి గురించి అని ఒక్కొక్కసారి టెన్షను, చిరాకు అన్నీ వచ్చేస్తూ ఉంటాయన్నమాట. కానీ కొంతమంది పేరెంట్స్ ఇప్పుడు అందరూ చదువుకున్న వాళ్ళు, వాళ్ళకి తెలుస్తుంది. యాజ్ ఎ సైకాలజీ ప్రకారం 13, 14 ఆ టీన్ స్టేజ్కి వచ్చేసరికి ఎలా ఉంటుందంటే అన్నీ మాకే తెలుసు, ఇంకా ఇంకా అందరూ నన్నే చూడాలి, మెయిన్ ఎస్పెషల్లీ ఏంటి అంటే gender attraction, opposite gender attraction ఇవన్నీ ఉంటాయన్నమాట. అందువల్ల అంటే అవి వాళ్ళు తెలియదా కాదు అని కాదు. బాడీలో చాలా చేంజెస్ వస్తాయన్నమాట. ఆ బాడీలో చేంజెస్సే ఇవన్నీ కూడా. అంతేకాని వాళ్ళు కావాలని చేస్తారా అని కాదు. ఏజ్ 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 ఏజ్‌కి మారిపోతూ ఉంటూ ఉంటది మళ్ళీ. మళ్ళీ ఆ తర్వాత 20 ఆ స్టేజ్‌కొచ్చేసరికి ఇలా ఉంటారా అంటే అలా ఉండరు. వాళ్ళు మళ్ళీ లైఫ్ సెటిల్మెంట్ దీంట్లో ఆ ఫోకస్‌లో ఉంటారనమాట. అందువల్ల ఏంటంటే పేరెంట్స్ అసలు దేని గురించి ఎక్కువ ఆలోచించకండి. ఎస్పెషల్లీ teenagers బాయ్స్ ఇంట్లో ఉంటే ఓకే. ఇది కామనేలే. ఓకే. వాడిప్పుడు టీన్ స్టేజ్‌లో ఉన్నాడు కదా! ఇలానే బిహేవ్ చేస్తాడు. ఇలానే అద్దం ముందు నుంచి కదలడు. ఇలానే ఉంటాడు. ఇవన్నీ ఉంటాయన్నమాట. వాళ్ళు మనం ఎంత పిలిచినా పలకరు. తర్వాత ఏదైనా మనం మాట్లాడుతూ ఉన్నా అంత ఇంట్రెస్ట్‌గా చూపించరు. వాళ్ళ లోకం అంతే. ఇంకా వాళ్ళు వాళ్ళ ప్రపంచంలో ఉంటారనమాట. ఆ ప్రపంచంలోకి ఎవ్వరిని రానివ్వరు. వాళ్ళ ఊహలు, వాళ్ళ ఇది అలా ఉంటూ ఉంటారు. సో, వదిలేయండి. వదిలేయండి అన్నాం కదా అని చెప్పి ఒంటరిగా వాళ్ళనే వదిలేసి ఇది మాత్రం అలా అస్సలు చేయకండి. ఓకే. మంచిగా ఏంటి పిలుస్తున్నా పలకవేంటి ఇలా అని చెప్పడం. సరే నీకు పింపులొచ్చిందా? అది కామన్. ఏం పర్వాలేదు. ప్రాబ్లమ్ వీలైతే హెల్ప్ చేయండి. ఏదో గంధం రాయటమో, పసుపు రాయటమో, ఇంట్లో ఉన్న చిట్కాలతోని వాళ్ళకి అలా చెప్పటం. అలా చేస్తూ ఉండాలి. తర్వాత hair cuttings. Main hair కటింగ్‌కి ఎక్కువ పెడుతూ ఉంటారనమాట. ఆ హెయిర్ కటింగ్ కూడా వాళ్ళు ఇది చేసుకొనొచ్చినా మనం కొంచెం అడ్వైస్ చేయాలి. ఇలా కాదు, ఇలా ఉంచుకో ఇంకా బావుంటుంది నీకు. నీకిది సూట్ అవుతుంది. నీకింకా తెలియదు కదా! ఇలా అలా అని చెప్పడం అది. ఓకే. సో, ఈ కైండ్ ఆఫ్ అంతా ఉంటదనమాట. ఎందుకు ఇవన్నీ మాకెందుకు చెప్తున్నావు ఏంటి అని అనుకుంటే, ఇది నేను తిన్నాను, ఇగో ఇది తింటున్నాను, ఇది తిన్నాను, ఇవన్నీ చెప్పడం వేస్ట్ కదా! అట్‌లీస్ట్ మనం ఒక వ్లాగ్ చేసామంటే ఒక ఇన్ఫర్మేటివ్‌గా ఉండాలి ఎవరికైనా సరే. అందుకని చెప్పేసి చేస్తున్నా. అది కూడా పేరెంట్స్ ఎక్కువగా టెన్షన్ పడుతూ ఉంటారు. ఏమంటారు తెలుసా? ఎస్పెషల్లీ ఏమంటున్నారంటే, "నీకేంటి అమ్మాయిలు గదా! పర్వాలేదు. బాబోయ్! అబ్బాయిలున్న పేరెంట్స్ అయితే మా వల్ల అవ్వట్లేదసలు. వాళ్ళేంటి అలా తయారవుతున్నారు" అని. అంటే పేరెంట్స్ పేరెంట్స్ గ్యాదర్ అయ్యేటప్పుడు మాట్లాడుకుంటాం గదా! ఇలా అనమాట. అబ్బాయా? అమ్మాయా? అని కాదండి ఇక్కడ. అమ్మాయి ఓపెన్ కాదు అంతే. కానీ తను కూడా చేయవలసినవన్నీ చేస్తూ ఉంటది. తను అంతే స్టైలిష్‌గా రెడీ అవ్వడం స్టార్ట్ చేస్తది. 13 ఆ స్టేజ్‌కొచ్చేసరికి అన్నీ ఉంటాయి. కాకపోతే తను అంత ఓపెన్ అప్ అవ్వదు. బట్ ఈ అబ్బాయిలేంటి అనేసరికి వాళ్ళు బయటికెళ్ళడం, ఫ్రెండ్స్, ఈ ఫ్రెండ్స్ సర్కిల్ ఒకటి ఎక్కువ అవుతూ ఉంటదనమాట. ఫ్రెండ్స్ బయటికెళ్ళడాలు, వాళ్ళు ఇలా యూజ్ చేస్తున్నారంట, నేను ఇది చేయాలి. ఈ కైండ్ ఆఫ్ అనమాట. అవి చూసేసరికి మామూలుగానే ఎప్పుడు పేరెంట్స్‌కి అమ్మాయిల కన్నా అబ్బాయిల విషయంలో, అది కూడా టీన్ స్టేజ్‌లో అబ్బాయిల్ని ఎలా కంట్రోల్ పెట్టాలి? ఎలా చూసుకోవాలి? ఈ టెన్షన్ ఎక్కువుంటుంది. అందువల్ల ఫోకస్ ఎక్కువగా అబ్బాయిల మీదకెళ్ళిపోతది. ఒక ఇంట్లో ఒక అమ్మాయి, ఒక అబ్బాయి ఉన్నారనుకోండి. అబ్బాయి అమ్మో! వీడు ఎలా ఉంటున్నాడో, వీడి ఫ్రెండ్స్ ఎలా ఉంటున్నారో, వీడు ఏ టైంకొస్తున్నాడు, వీడిని ఎలా చూసుకోవాలి, ఏదైనా మూవీలకి ఆటిలకి పంపించాలా వద్దా? ఈ కైండ్ ఆఫ్ అనమాట. అలా ఉంటూ ఉంటది. అదే ఒక అమ్మాయి అనుకోండి, మనం చెప్తే వింటుంది, ఇది చేస్తుంది అలా అని. కానీ ఇప్పుడు అలా ఎవరు లేరులేండి, బోత్ are equal అన్న టైప్లో ఉంటున్నారనమాట. సో ఇది ఇలా ఉంటున్నారు. యాజ్ ఏ teenagers ఉన్నవాళ్ళు ఎస్పెషల్లీ 9th, 8th, 9th, 10th ఈ స్టేజ్ ఇంటర్ వరకు కూడా మనం పేరెంట్స్ చాలా జాగ్రత్తగా వాళ్ళని అబ్జర్వేషన్లో ఉండేటట్టు ఉండాలి. బట్ మనం అబ్జర్వ్ చేస్తున్నాం అన్న విషయం వాళ్ళకి తెలియదు, తెలియకూడదు కూడా. ఎందుకంటే మనం అబ్జర్వ్ చేస్తున్నాం అన్న విషయం వాళ్ళకి తెలిస్తే వాళ్ళు ఎలా ఫీల్ అయిపోతారంటే, ఏంటి ఎందుకు ఇలా చేస్తుంది, నన్ను ఎందుకు ఎలా అబ్జర్వ్ చేస్తుందని వాళ్ళు కావాలని ఇంకా ఇంకా బిహేవ్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి తెలియదు ఇది రాంగ్ అంటే, వాళ్ళ ఏజ్ అలాంటిది, విపరీతమైన హార్మోన్స్ రిలీజ్ ఉంటుంది. తర్వాత అన్నీ ఇంకా ఒక్కసారిగా చేంజ్ వస్తుంది వాళ్ళకి. అన్వాంటెడ్ హెయిర్ రావటం, తర్వాత అన్ని సైజెస్ ఇంక్రీజ్ అవ్వడం, ఈ వీటన్నిటి వల్ల ఏంటంటే వాళ్ళు మేము చాలా పెద్దోళ్ళం అయిపోయాము, మాకు ఇంకెవరు ఇదే అవసరం లేదు, ఈ కైండ్ ఆఫ్ ఉంటారనమాట. బట్ మనం యాజ్ ఏ పేరెంట్గా మనం కూడా అందరం ఆ స్టేజే దాటుకొని వచ్చాం కాబట్టి ఎలా డీల్ చేయాలి. ఒక అబ్బాయి నార్మల్గా చెప్తే వింటాడు, ఒక అబ్బాయికి కొంచెం హార్ష్గా చెప్తే వింటాడు, ఒక అబ్బాయి హార్ష్గా చెప్తే చాలా ఇదిగా ఫీల్ అయిపోతుంటాడు, సెన్సిటివ్గా. సో ఇలాంటివన్నీ ఆలోచించుకొని యాజ్ ఏ పేరెంట్గా తెలిసిపోతుంది ఎలా చెప్తా వాళ్ళకి అర్థమవుతుంది ఏంటి అనేది కదా. సో మనం అలా మూవ్ ఆన్ అయిపోవడమే. సో అది అన్నమాట మ్యాటరు. ఇదంతా ఎందుకు వచ్చిందో చెప్పనా? పేరెంట్స్ ఎలా ఉంటారు అని అంటే ఎప్పుడు అసలు రెస్ట్లెస్గానే ఉంటారు. ఎస్పెషల్లీ ఇంకా చెప్తున్నా జెంట్స్కి అయితే యాజ్ ఎ పేరెంట్ జెంట్ బయటికి వెళ్ళేటప్పుడు ఫాదర్ తను ఆఫీస్కి వెళ్తారు, లేకపోతే ఇంకేదో వర్క్ చేస్తారు. అట్లీస్ట్ కొంచెం కాన్సన్ట్రేషన్ ఉంటుంది వాళ్ళకి, వాళ్ళ హెల్త్ మీద కానీ, వాళ్ళ ఫేస్ మీద కానీ, వాళ్ళ దీని మీద కానీ ఆటోమేటిక్గా రెడీ అవుతారు కాబట్టి. బట్ ఇంట్లో యాజ్ ఏ హోమ్ మేకర్ ఉండేటప్పుడు అసలు వాళ్ళకి టైం ఉండదు. ఉన్నా సరే ఏ ఇంట్లోనే కదా ఎవడు చూసుకుంటారులే బాబు, ఇంకా వాళ్ళు వస్తారు, పిల్లలు వస్తే వాళ్ళకి ఏదైనా చేసి పెట్టాలి, హస్బెండ్ చూసుకోవాలి, అత్తమామలు చూసుకోవాలి, వీటి వల్ల అన్నిటి వల్ల మన మీద అసలు ఇంత కేర్ కూడా ఉండదన్నమాట. అసలు ఆ కేరు ఉండట్లేదు అన్న విషయం కూడా మనం రియలైజ్ అవ్వం. అంతా అయిపోయి బాగా ఫుల్ మనం వీక్ అయిపోయి మొత్తం అంతా అయిపోతుంది చూడండి, ఫేస్ అంతా పాడైపోయి, అప్పుడు ఏంటి ఇలా ఉన్నాను నేను అని అనుకునే లోపు మనం చేయడానికి కూడా ఏమీ ఉండదన్నమాట. పోనీ సో మనకి చేసుకునేంత టైం కూడా ఉండదు. బట్ ఇదంతా ఈ ఒక 30, 40 ఆ స్టేజ్ వచ్చేసరికి మన మీద మనకి కొంచెం మన లైఫ్ ఏంటి ఇది అని అనిపిస్తూ ఉంటుంది అనమాట.
అనిపించినా ఎందుకు ఏంటి అనే యూజ్ ఏమీ ఉండదు అప్పుడు అని కూడా అనిపిస్తూ ఉంటుంది. మీ ఇంట్లో కూడా teenagers ఉన్నారా? ఉంటే అమ్మాయిలా అబ్బాయిలా నాకు కమెంట్ చేయండి. మీరేం ఫేస్ చేస్తున్నారు, ఎలా ఫేస్ చేస్తున్నారు అన్నది కూడా కమెంట్ చేయండి, ఓకేనా? సో ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను యాక్చువల్లీ ఎలా పెట్టానంటే ఫుటేజ్ అంతా కూడా నేను డైలీ ఇంట్లో ఏం చేస్తా, ఎలా ఉంటా, ఎలా రిలాక్స్ అవుతూ ఉంటా యాజ్ ఏ మదర్గా, యాజ్ ఏ వైఫ్గా, యాజ్ ఏ గర్ల్గా, అంటే మన లైఫ్ మనకి ఉండాలి కదా. సో ఇవన్నీ అనమాట. అదే నేను మీకు చూపించా, ఏం తింటా, ఎలా ఉంటా, ఏంటి అని చెప్పి. సో ఇది ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే కనుక డెఫినెట్లీ లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఒకే ఒక్క లైక్ నా వీడియోస్ ఇంకా ఇంకా మంచిగా వ్యూస్లోకి వెళ్తూ ఉంటుంది. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే లైక్స్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా అలా మొత్తానికి ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని ఇలా మంచిగా ఎప్పుడు కూడా మనం ఏ వర్క్ అయినా సరే కష్టంతో కన్నా ఇష్టంతో చేసి ఆ ఇష్టాన్ని మ్యూజిక్ పరంగానో, డాన్స్ పరంగానో, ఇంకేదో పరంగానో చూసుకొని చేసుకుంటే మనకి ఆ వర్క్ అంతా ఈజీగా అయిపోతుంది. ismart durga.